నమస్తే, నేను Manik. Welcome to dot news. ఏపీలో కుళ్ళు రాజకీయం నడుస్తోంది. అభివృద్ధిపై ఏపీ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తుంటే ప్రతిపక్షం మాత్రం ప్రభుత్వంపై పదే పదే బురద జల్లే ప్రయత్నం చేస్తోంది. ప్రజా సమస్యలపై ప్రశ్నించడం మానేసి చంద్రబాబు అధికారం కోసం ఇష్టానురీతిన ప్రవర్తిస్తున్నారు. అభివృద్ధి పనులను సైతం విమర్శిస్తూ అబాస్పాలవుతున్నారు చంద్రబాబు. ఈ మధ్య చంద్రబాబు వరుస సభలు నిర్వహిస్తున్నారు. అయితే ఆ సభల్లో బాబు మాట్లాడే మాటలు చూసిన జనం నవ్వుకుంటున్నారు. తాను చేసే పనులు చెప్పకుండా చంద్రబాబు పిచ్చి వాగుడు వాగుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏ సభ పెట్టినా జగన్ను తిట్టడమే పనిగా పెట్టుకుంటున్నారు చంద్రబాబు. చంద్రబాబు తీరుపై రాజకీయ విశ్లేషకులు సైతం విమర్శలు గుప్పిస్తున్నారు. జగన్ ఇప్పటి వరకు 22 బటన్లు నొక్కారు. అయితే అభివృద్ధి, సంక్షేమం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతిసారి జగన్ బటన్ నొక్కిన వెంటనే అర్హుల జాబితాల్లో డబ్బులు జమ అవుతున్నాయి. ఈ ప్రక్రియ అంతా అత్యంత పారదర్శకంగా సాగుతోంది. ఇందులో ఎలాంటి అవినీతికి తావులేదు. దళారుల పాత్ర అసల్లేదు. ప్రభుత్వం నిధులు విడుదల చేయడం, బ్యాంకుల ద్వారా అర్హులకు నగదు బదిలీ అవ్వడం మనం చూస్తున్నాం. అయితే వీటిపై చంద్రబాబు విమర్శలు చేయడంపై ఏపీ ప్రజలు భగ్గుమంటున్నారు. అవినీతి జరిగిందంటున్న చంద్రబాబు ఆధారాలతో నిరూపించాలని సవాల్ విసురుతున్నారు. పేద ప్రజలను ఆదుకోవడమే లక్ష్యంగా జగన్ పాలన కొనసాగిస్తుంటే అధికార దాహంతో చంద్రబాబు మాట్లాడుతున్నారని మండిపడుతున్నారు. అధికారం అడ్డు పెట్టుకుని చంద్రబాబు ఎంతో అవినీతి చేశారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అవినీతి బయటపడడంతో జైలు జీవితం గడిపినా ఇంకా చంద్రబాబుకు బుద్ధి రాలేదని విమర్శిస్తున్నారు. వ్యవస్థలను మేనేజ్ చేయడం చంద్రబాబుకు అలవాటని, అలాంటి వ్యక్తి జగన్ను విమర్శించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. రా కదలిరా సభల పేరుతో చంద్రబాబు నీచ రాజకీయాలకు తెరలేపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు తీరు మార్చుకోకపోతే ప్రతిపక్షంలో కూడా ఉండలేరని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe dot news.